కొరమేడు గురు, కొరమేడు చూసేసి, దూకేసింది, దూకేసింది కొరమేడు. గార్మకి ఎగిరేస్తుంది కొరమేడు. Hi friends, welcome to MG vlog videos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసి సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి అయితే లైక్ చేయండి. ఒకసారి అయితే కలిసి అయితే చూడండి, మా ఊరు కలిసి ఇది ఏ విధంగా అయితే పారుతా ఉన్నాయో. ఇప్పుడు మేమైతే కొడమెత్తులు అయితే వచ్చినాము. చూడండి, ముందుగా అయితే కొడమైతే వేసేసినాము. ఇప్పుడు మేము కొడమేసినాం కాబట్టి ఇప్పుడు దోమల తాత అక్కడ గాడికాడైతే చేపలు అయితే పెద్ద చేపలు అయితే తిరుగుతున్నాయి. అవి ఏం చేపలు మనం ప్రస్తుతానికి దోమల తాత పట్టు అయితే చూద్దాము. మేము వచ్చేటప్పుడు మాత్రం ఇక్కడ తాట ఉన్న తప్ప అయితే చేపలు అయితే కనిపించినాయి. ఇప్పుడు దోమల తాతతో లాగి చూపిస్తాము. ఏం చేపలు పెద్ద చేపలు అనుకుంటున్నారో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు దోమల తాతతో చేపలు అయితే లాగుదాం. ఈ కలిసి కాడైతే చూడండి దోమల తాత ఎలా లాగుతున్నారో. కొరమేడు అయితే చూసేసినారు. కొరమేడు గురు, కొరమేడు చూసేసి దూకేసింది, దూకేసింది కొరమేడు. గార్మకి ఎగిరేస్తుంది కొరమేడు. సరైన కొరమేడు, కేజీ పైన ఉంది కొరమేడు అయితే. ఆ కొరమేడు కోసం అయితే దోమల తాత పడతా ఉన్నారు. చూసారు కదా, మీ కళ్ళకెదురుగా అయితే కొరమేడు అయితే దగ్గర పైకి వచ్చేసింది. మా ఆయన అయితే కత్తి ఎత్తుకుని తిరుగుతా ఉన్నాడు కొరమేడు పట్టేసి దానికి. అబ్బా, చిన్న కొరమేడు కాదు, కేజీ కొరమేడు. ఇప్పుడు ఆ చిక్కలోకి అయితే వెళ్ళిపోతా అనేసి తిరుగుతా ఉన్నాడు మా ఆయన అయితే. చూస్తున్నారు కదా, బా సరైన కొరమేడు అప్ప, మిస్ అయిపోయింది. కొరమేడు వెళ్ళిపోతుంది, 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 వెళ్ళిపోతుంది. యా, చూడండి కొరమేడు పడిపోయింది. చూస్తున్నారు కదా, ఎమ్ము. Wow, super. కొరమేడు అయితే చూడండి ఏ విధంగా అయితే పడిపోయిందో. నాడు దగ్గర పోయి చూపిస్తాను మీకైతే. మా వాళ్ళైతే దూరంగా వెళ్ళిపోయినారు. దగ్గరికి అయితే వచ్చేసినాము, చూపించండి.
అవి పక్కన పెట్టి.
చూడండి, దగ్గరకు వచ్చిన చిక్కంతా కూడా. Wow, super. KG కొరమేడు అయితే పడిపోయింది. బేడ్స్ కూడా చూడండి ఏ విధంగా ఉన్నదో. ఇదే ఇప్పుడు గార్బింద అయితే పట్టినా మేము. వావ్, ఒక్క రోజులో మేము కేజీ కొరమేడు అయితే పడేసినాము. చూస్తున్నారు కదా కొరమేడే. బేడ్స్ కూడా, బేడ్స్ కూడా మంచి బేడ్స్ పడి, గోడ బేడ్స్ కూడా పడిపోయింది.
రెండు చూస్తున్నావా?
ఇంకొక దీని మీద ఒక తక్కువ కొరమేడు.
ఆహా, పెద్ద పెద్ద ఉండే తేడా.
మళ్ళీ అదే మాత్రతో పెట్టుకుంటున్నారు. ఇందాక చూశారు కదా, అదే మాత్ర చేప పడుతుంది అనేసి మళ్ళీ పోతా ఉన్నాడు. చూద్దాము. మా ఆయన అయితే మళ్ళీ తరిమేదానికి పోతా ఉన్నాడు. ఏదన్నా కనిపిస్తే కత్తి నరికేసేదానికైతే ఎత్తుకుని తిరుగుతా ఉన్నాడు. ప్రస్తుతానికైతే పెద్ద కొరమేడు అయితే కొట్టేసినాము. కేజీ కొరమేడు అది. చూస్తున్నారు కదా కలుజు ఏ విధంగా పోతున్నదో. నీళ్ళు బారే దగ్గర అయితే ఖచ్చితంగా ఉంటాయి కొరమేళ్ళు. వాటి కోసమైతే తిరుగుతా ఉన్నాము. మా ఆయన అయితే చూసుకుంటూ తరుముకుంటూ అయితే వస్తా ఉన్నాడు. అంచు గట్టల్లో ఉంటాయి అనేసి. ఆ కొరమేడు పడేటప్పుడు ఎడదంటే బలపడి ఉంటుంది అన్న దూరేసిందే. దొరికిపోయింది. చూసారు కదా, మనకే మా ఆయనకి ఎదురు రంగు తగిలి ఇట్ట చిక్కలా కొట్టి వచ్చేసింది కొరమేడు. Super super. రెండో కొరమేడు. ఏమో ఇది పోయి కేజీ పైన ఉంది. ఇది కేజీ పైన పడింది. సూపర్. మా ఆయనకైతే చేయకని తగిలేసిందా, ఎదురు రొమ్ము మీద అయితే గుద్దేసింది. చిన్న ఊపు మీద లేదు కొరమేడ. ఆహా, దాని తర్వాత లాగిన మంచి పక్కలు పడుతున్నాయి. ఈసారి ఏం చేప పడుతుందో చూద్దాము. మనకైతే రెండు కొరమేళ్ళు అయితే దొరికినాయి. ప్రస్తుతానికి కొరమేళ్ళు దొరికినాయి. మంచి బేడ్సులు కూడా పెద్ద బేడ్సులు పడ్డాయి మనకైతే. ఇప్పుడైతే మళ్ళీ అయితే వేసి పెడతా ఉన్నారు దాముతారా. ఇంకపోతే కాలం అయితే చూడండి, ఆడైతే మేము కొడమేసేస్తున్నాను కదా. ఏ అయినా దోమలు తప్పించుకొని పోతే మాత్రం కొడవలు అయితే పడిపోతాయి సన్న చేపలు. ఇప్పుడు మనకు కావాల్సింది పెద్ద చేపలు. మళ్ళీ పోతా ఉన్నాడు మా ఆయన అయితే. ఈసారి ఏం చేప పడుతుందో చూద్దాము. అంటే ఘాట్లో ఉంటాయనేసి నమ్మకము. కలిసి శబ్దం మాత్రం పోనండి, నా శబ్దం అయితే వచ్చేస్తున్నది. ఈసారి కర్ర ఎత్తుకొని పోనాడు తరుముకుంటూ వచ్చేదానికి. ఈసారి ఏం చేప ఎగురుతుందో ఏమో మరి. ఇందాక మా ఆయన గుండెల మీద కొద్దటం మగ్గడ అరిచేసిన నేను, ఆ మారుత అరిచేసినాను, చేప వచ్చేసింది అనేసి. ఇంకపోతే చూద్దాం ఉంటుందో ఉండదో. మూడో ట్రిప్ కాడ ముచ్చటగా మూడో ట్రిప్ కాడ చూసేస్తే సరిపోతుంది. బేడ్సులు వచ్చిపోతున్నాయంట.
ఈసారి ఏం తగిలేతలేదు. వెళ్ళినాడు లాస్ట్ గడ వెళ్ళిపోయినాడు. బేడ్సులు అయితే పోతాయి. బేడ్సులు పడినా కదా చాలు మనకి మంచి చేపలు దొరుకుతున్నాయి. బేడ్సులు పోతున్నాయి దాంట్లోకి, చిక్కంలోకి. బేడ్సులు పోనాయా? వెళ్ళినా వచ్చి వెళ్ళినాయా?
అలివి తాగుతారు.
మూడో ట్రిప్ అయితే ఏం పడలేదు, చాలు అనేసి దోమతెరనైతే అలిమేస్తా ఉన్నాడు. అంటే ఇంకా అయిపోయిన తర్వాత మనం దాంట్లో చెత్త చెదారం ఉంటుంది కదా, మొత్తము అలిచేసుకునేయాలి. రేపు నష్టం కావద్దా మనకి. ఆ మాత్రం జీలగడ్డేస్తే ఆ ఆకు చెత్త మొత్తము వెళ్ళిపోతుంది. కొడమేసేసి అయితే మేము దోమలతెరతో సింపుల్గా ట్రై చేసినాము, ఏదన్నా చేపలు ఉంటాయో లేవో. కానీ పైనుంచి వచ్చేటప్పటికైతే మాకు కనిపించింది ఒక కొరమ, అంటే చేప కనిపించింది, కానీ అదేం చేపని తెలవలే. కానీ ట్రై చేసినాము. ట్రై చేసిన తర్వాత అయితే చూస్తున్నారు కదా, మీ కళ్ళకి ఎదురుగా దోమతెరతో కొరమేళ్ళు అయితే లాగినాము. రెండు కొరమేళ్ళు అయినా కూడా పర్వాలా, 3 కేజీల దగ్గరలో ఉన్నాయి మనకి కొరమేళ్ళు. 3 కేజీల దగ్గరలో అయితే ఉన్నాయి కొరమేళ్ళు. వావ్, అసలు ఊహించలే మేమైతే ఆ రెండు కొరమేళ్ళు దొరుకుతాయని ఊహించలేదు. ఒక్కొక్కటి 1.5 కేజీలు, 1 కేజీ ఉన్నది. మాకు ఆ రెండే చాలు మాకు. కాకపోతే వాటిలో కూడా బేడ్సులు పెద్ద అంతంత బేడ్సులు అయితే పడినాయి. ఇటు సన్న చేపలు వచ్చినాయి, ఇటు బేడ్సులు వచ్చినాయి. ఇంక కొడమైతే ఇంకా రాత్రి అంతా ఉంటుంది. కొంచెం కొంచెం తీసుకుంటాము. మరి చూస్తున్నారు కదా, మా ఊరు కంచికాడైతే మేము మంచి చేపలు అయితే పట్టుకుని తినేస్తున్నాము. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో అయితే లైక్ చేయండి. మరొక వీడియోతో కలుసుకుంటాం. Bye friends, bye.